Hi hello friends, welcome to P K Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో అయితే Rapido rides morning day టైంలో ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపించాను. ఇప్పుడు నైట్ టైం రైడ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి మీకు చూపించాలనుకుంటున్నాను. నైట్ మొత్తం నేనైతే Rapido Rides అయితే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను ఫ్రెండ్స్. ఎన్ని రైడ్స్ చేస్తాను, ఏం ఎలా ఉంటుంది ఏందనేది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ రైడ్కి అయితే వచ్చేసాను. ఫస్ట్ పికప్ లొకేషన్లో ఉన్నాను. ఫస్ట్ పికప్ లొకేషన్ ఓటీపీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఓటీపీ అయితే ఎంటర్ చేసుకొని డ్రాపింగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. నైట్ టైం అయితే రైడ్స్ రావడానికి చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్, చాలా వెయిట్ చేయాలి. డ్రాపింగ్ లొకేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. డ్రాపింగ్ లొకేషన్లో ఉన్నాము ప్రజెంట్. క్యూఆర్ కోడ్ జనరేట్ చేసి పేమెంట్ అయితే అయిపోయింది. బ్రదర్ నన్ను చూసి యూట్యూబర్ అని తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి ఫోటో అయితే తీసుకున్నాడు. సరే అని చెప్పేసి నెక్స్ట్ రైడ్కి అయితే వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ పికప్ అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, డ్రాపింగ్ అయితే వీడియో క్యాప్చర్ చేశాను. ఆ డ్రాపింగ్ అనేది మా లొకేషన్లోనే ఉంది అనమాట, నేను ఉండే లొకేషన్లో. ఆ లొకేషన్కి అయితే వచ్చేసాను. డ్రాపింగ్ లొకేషన్లో అయితే ఉన్నాం ప్రజెంట్. కస్టమర్ అయితే డ్రాప్ చేశాను ఇక్కడ. బ్రదర్ అయితే ఫిఫ్టీ రూపీస్ మనీ అయితే ఇచ్చాడు. సడన్గా చూసి షాక్ అయ్యి యూట్యూబర్ అని చెప్పని అడిగాడు. ఎస్ బ్రో అని చెప్పి చెప్పేశాను. వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి మొబైల్లో యూట్యూబ్ ఓపెన్ చేసి మొబైల్ అయితే నాకు ఇచ్చాడనమాట. ఛానల్ నేమ్ ఎంటర్ చేయమని ఎంటర్ చేశాను. భయ్య గోవా నుంచి వచ్చాడంట, ఇక్కడే స్టేయింగ్ ఉంటున్నాడు ప్రజెంట్ అయితే. బ్రదర్ అయితే మంచి స్మార్ట్గా ఉన్నాడు. సబ్స్క్రైబ్ అయితే చేయించాడు నాతోటి. Thank you bro. ఇలా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రదర్తో కొద్దిసేపు డిస్కస్ చేసేసి
I'm from Goa, so yeah, six months I was come.
Goa. Okay okay.
Uh,
ఆహా, my room ఇధరే ఇధరే
yeah, next year.
Daily.
OTP అయితే ఎంటర్ చేసుకున్నాను. నెక్స్ట్ పికప్ది రైడ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ నైట్ టైం చాలా కష్టం ఫ్రెండ్స్ Rapido Rides అనేది. వర్షం కూడా వస్తుంది. అయినా నేనైతే రైడ్స్ అయితే ఆపలేదు. వెంటనే కస్టమర్ని డ్రాపింగ్ లొకేషన్లో అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడైతే డ్రాప్ చేసేసాను. మనీ పేమెంట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే వస్తుంది, నా కెమెరా కూడా తడుస్తుంది. కొంచెం లైట్గా చినుకులు అయితే పడ్డాయి నా కెమెరా మీద. సరే అని చెప్పి నేనైతే రైడ్స్ ఆపలేదు ఫ్రెండ్స్. నా కష్టం మీకు తెలిసినట్లయితే లైక్ అయితే వేసుకోండి వీడియోకి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే దుర్గం చెరువు మీద అయితే ఉన్నాను. దుర్గం చెరువు అయితే సూపర్గా ఉంది వర్షంలో.
IT sector అయితే లైట్లతో దగదగ మెరిసిపోతుంది ఫ్రెండ్స్. కెమెరా మీద వర్షం నీళ్ళు ఉండడం వల్ల, డ్రాప్స్ ఉండడం వల్ల క్లారిటీ అయితే లేదు, అది నేను చూసుకోలేదన్నమాట. నెక్స్ట్ డ్రాపింగ్ లొకేషన్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్రదర్ని డ్రాప్ చేసేసాను. ఇక్కడ పేమెంట్ అయితే అయిపోయింది. నైట్ టైం రైడ్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. కొన్ని డాగ్స్ కూడా వెంటబడుతున్నాయి నైట్ టైము. రైడ్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. బైక్ డ్రైవ్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. డాగ్స్ ఉన్న ప్లేస్లలో కొంచెం నిదానంగా వెళ్ళండి. మార్నింగ్ వరకు అయితే ఉన్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ కూడా కొన్ని రైడ్స్ అయితే చేశాను. మొత్తం అన్ని అన్ని రైడ్స్ అయితే క్యాప్చర్ చేయలేదు, బ్యాటరీ అయిపోతుందని యాక్షన్ కెమెరాది. అనుకోవచ్చు మీరు కూడా రెండు మూడు రైడ్స్ చేసి క్యాప్చర్ చేసి వీడియో అప్లోడ్ చేయొచ్చు కానీ కానీ నేను అలా చేయాలనుకోవట్లేదు. నేను నైట్ అంతా రైడ్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది ఏంది అని చెప్పేసి ఎన్ని రైడ్స్ చేయగలమని చెప్పేసి చూపించాలనుకుంటున్నాను. ఫైనల్గా వీడియో ఎండ్లో అయితే మీకు చూపిస్తాను. అదైతే లాస్ట్ రైడ్ వచ్చేసి ఒక బ్రదర్ని అయితే తనని ఎర్రగడ్డ రైల్వే స్టేషన్ దగ్గర అయితే డ్రాప్ చేశాను. డ్రాప్ చేసేసి నేనైతే వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాను. సరే అని చెప్పేసి డ్రాపింగ్ లొకేషన్కి అయితే వచ్చాము. బ్రదర్ నన్ను చూశాడు, యూట్యూబరా బ్రో అని అడిగాడు. ఎస్ బ్రో అని చెప్పేసి చెప్పాను. అతను కూడా మొబైల్ ఇచ్చేసి యూట్యూబ్ ఛానల్ని అయితే ఎంటర్ చేయించుకున్నాడు నాతోటి. సరే అని చెప్పేసి ఎంటర్ చేశాను. సబ్స్క్రైబ్ అయితే చేశాడు బ్రదరు. చాలా thank you bro. ఫైనల్గా ఎన్ని రైడ్స్ చేశాము ఏంటనేది చెప్పేసి నా Rapido కెప్టెన్ అయితే ఓపెన్ చేశాను. థర్టీన్ ఫార్టీ త్రీ రూపీస్ అయితే వచ్చాయి friends. One nought five kilometres అయితే రైడ్ చేశాను నైట్. ఇది నా Rapido యొక్క హిస్టరీ, నైట్ చేసిన రైడ్స్ అన్ని ఇవన్నీ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye friends.